హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. చందమామను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఇప్పటి వరకు వర్షం పడిందండి శ్రీశైలంలో. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ టైం చల్లగా క్లైమేట్ చాలా బాగుంది. అందుకని సరదాగా అందరం టెంపుల్ వైపు అయితే వచ్చాము. టెంపుల్ బయట అందరూ అక్కడ దీపాలు అవి వెలిగిస్తున్నారు. కొంచెం సేపు అక్కడ చల్లగాలిలో అక్కడ కూర్చున్నాము. ఆ తర్వాత ఇలా ఇక్కడ ఏదో షాపింగ్ ఉంది, అందరూ ఏవో తీసుకుంటున్నారు. సరే చూద్దాంలే అని చెప్పి సరదాగా మా బ్యాచ్ అందరం అయితే ఇలా నడుచుకుంటూ ఇటు వచ్చామండి. ఇక్కడ అన్నీ మన పూజకి సంబంధించినవి, అలాగే టాయ్స్, జ్యువెలరీస్, ఇంకా అన్నీ అండి, ప్రతి ఐటమ్ ఉంది. నేను మీకు చూపిస్తాను. అలాగే చివరిలో మేము ఏం తీసుకున్నామో కూడా చెప్తానన్నమాట. కాస్ట్లు ఎలా ఉన్నాయో కూడా చెప్తా. రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అలా ఏంటి అనేది మొత్తం చెప్తాను మీకు, చూస్తూ ఉండండి. టెంపుల్ అంటే మనకి ఎక్కడైనా ప్రసాదాలు, అలాగే ఈ మాలలు, అలాగే చేతులు కట్టుకుండే ఈ దేవుడి థ్రెడ్స్, దేవుడి పటాలు, ఇలాంటివన్నీ కామన్ కదండి, ఎక్కడైనా ఉంటాయి. ఇంకా ఇది శివయ్య టెంపుల్ కాబట్టి శివలింగాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అన్ని రకాల శివలింగాలు ఉన్నాయండి. ఒకవేళ మనం చాలామంది ఇంట్లో అభిషేకం చేసుకునే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు తీసుకెళ్తారనమాట. సో అలాగే ఇవి నాకు బాగా నచ్చాయండి. ఈ గవ్వలతో చేసిన మిర్రర్స్ మనకి ఇలాంటివి ఎక్కువగా బీచ్ల దగ్గర చూస్తుంటాం అనమాట మనం. అలాగే గుమ్మాల దగ్గర పైన కట్టుకుంటాం కదా, ఇలా వేలాడి తీసుకుంటాం. అవి కూడా డెకరేషన్వి చాలా బాగున్నాయి. మిర్రర్స్ అయితే అన్ని షేప్స్లో, heart shape, round shape, square shape, ఇట్లా అన్ని గవ్వలతో డెకరేట్ చేస్తున్నాయండి. కాకపోతే కాస్ట్ అయితే టూ మచ్ చెప్తున్నారనమాట, అంత ఉండవు అనిపించింది మాకు. అలాగే మొత్తం వరుసగా ఉన్నాయండి షాప్స్, ఒక 10-15 షాప్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఒక వీధి లాగా ఉంది. అలాగే నెక్స్ట్ బ్యాంగిల్స్ అండి, ఒక 2-3 షాప్స్ మొత్తం ఓన్లీ మట్టి బ్యాంగిల్సే ఉన్నాయి. అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ప్లెయిన్ బ్యాంగిల్స్, డిజైన్, చెక్కుడు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా బ్యాంగిల్స్లో. సో జిగేల్ జిగేల్ అంటుంది. వీడియో కూడా చూసారా మనకి ఎలా వస్తుందో బ్యాంగిల్ షోరూమ్స్లోకి రాగానే. అలాగే నెక్స్ట్ ఇలా కింద కూడా కొన్ని కొన్ని డిజైన్ వేర్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలా చూసారు కదా, ఒక లైన్ మొత్తం ఇలా చాలా డెకరేటివ్ ఐటమ్స్, సో టాయ్స్ పిల్లలకి, ఇలా చైన్స్, స్టిక్కర్స్, మన లేడీస్కి సంబంధించిన రబ్బర్ బ్యాండ్స్, ఇట్లా అన్నీ ఉన్నాయండి. మా పిన్ని వాళ్ళైతే ఈ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నారు. ఫ్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా నార్మల్గానే అనిపించింది అనమాట. సో డైలీ వేర్కి బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళైతే ఇవి తీసుకున్నారు. రబ్బర్ బ్యాండ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి వాళ్ళందరూ తలా ఒక్కొక్క ప్యాక్ రబ్బర్ బ్యాండ్స్, ఫ్లక్కర్స్ ఇలా తీసుకున్నారు. అలాగే పిల్లల కోసం కొన్ని టాయ్స్, నెక్స్ట్ అలాగే నేనైతే మా బాబు ఎప్పటి నుంచో వాడికి కడియం అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా కడియం కొనిపించు మమ్మీ అని అంటూ ఉంటాడు. నేను ఎందుకులే అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే రాగి కడియాలు ఉన్నాయండి. సరే కొన్ని రోజులు ఉంచినా వేడి తగ్గిపోతుంది, తర్వాత తీసేయొచ్చులే అని చెప్పి నేను ఆ రాగి కడియాలు అలాగే టాయ్స్ అవి ఇవి తీసుకున్నామన్నమాట. నామం గడ్డలు కూడా చూసారండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. టెంపుల్స్లోకి ఎవరైనా మొక్కు ఉంటే ఇవ్వాలి అనుకుంటే ఇలాంటి చోట తీసుకెళ్తే తక్కువకు వస్తుందన్నమాట. చూసారు కదా. ఇంకా అలాగే ప్రసాదం పొట్లాలు ఇట్లా మొత్తం చాలా బాగున్నాయి. బాగా చాలామంది ఈవినింగ్ టైంలో ఇలా సరదాగా షాపింగ్ అయితే చేస్తున్నారు. నేను ఒక పటం తీసుకుందామని అడిగానండి. హనుమాను రామ భజన చేస్తున్న ఫోటో ఉంటుంది, అది నాకు ఎక్కడ అడిగినా లేదు అని చెప్తున్నారు. ఇంకెక్కడైనా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి మేబీ, అది ఎక్కడా దొరకట్లేదు. ఇవి పూజ సామాన్ అండి. ఇవన్నీ మనకి అమ్మవారి పూజ ఉంటాయి కదా, గవ్వలు, శంకు చక్రాలు ఇట్లా ఇవన్నీ ఉంటాయి కదా, తామర గింజలు ఇవన్నీ ఉన్నాయి, ఏకముఖి రుద్రాక్షలు, ఇలా పూజలోకి వాడుకుండే సామాన్లు కూడా ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. చూసారు కదా. నేనైతే కంకణాలు తీసుకున్నాను రెండు పిల్లల కోసం అని చెప్పేసి. చూసారు కదండి. ఇలా చాలా సరదాగా ఈవినింగ్ టైంలో టెంపుల్ పక్కనే ఉందండి ఈ షాపింగ్ అనేది. మీరు వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది మీకు తప్పకుండా. అన్ని రకాల ఐటమ్స్ ఒకే చోట దొరుకుతాయి మనకి. చూసారు కదా, తప్పకుండా మీరు షాపింగ్ చేసుకోండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.